రండి రండిరా.
ఓహో, జోర్లుండవు జోర్లు.
ఒరే చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
వెళ్ళరా, వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
ఉడికే మాకురా, ఉడికిచ్చా మనిషిని కాను మళ్ళా.
నువ్వు కూడా డాన్స్ చేయరా?
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు.
నేను మాట్లాడాలనుకోవట్లేదు, నేను మాట్లాడాలనుకోవట్లేదు, నేను మాట్లాడాలనుకోవట్లేదు మీకు.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
A few moments later.
వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు. ఖాళీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెడుతున్నాడు.
లోపలేం లేదు, డొల్లా.
యామి టైమింగ్ రా సచ్చినాడా. రండి సార్.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
పాపానికి ఇంట్లో ఇజ్జతికి ఇసం పోసుకొని చేస్తారా? మార్రా.
ఎన్నిసార్లు ఆపుతావురా?
అరే ఏంట్రా ఇది?
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా అలా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.